తొలకరి ధాన్యం రైతు భరోసా కేంద్రాల ద్వారా అమ్మి మూడు నెలలు అవుతున్నా ప్రభుత్వం ఇప్పటికీ ధాన్యం సొమ్ములు చెల్లించకపోవడం పట్ల కొనసిమ రైతులు సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ను ఎన్నిసార్లు కలిసినా వారం రోజుల్లో వస్తాయి అని చెబుతున్నారు అని, ఇప్పటికీ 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 సొమ్ములు పడక రైతులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ధాన్యం సొమ్ములు వస్తేనే మరలా పంటకు పెట్టుబడి పెట్టి సాగు చేస్తాం అని, అయితే ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా సొమ్ములు రాకపోవడం వల్ల ఎక్కడ పనులు అక్కడే నిలిచిపోయాయని అన్నారు. ప్రభుత్వం స్పందించి ధాన్యం సొమ్ములు ఇప్పించాలని వారు కోరారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవటం జరుగుతుంది.
నమస్కారం అండి, నా పేరు అప్పారు వెంకటరమణ. మేము కోనసీమ భారతీయ కిసాన్ సంఘ్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మా ప్రస్తుతం మా రైతుల సమస్య ఏంటంటే, గత రబీలో పండిన పంట మేము రైతు భరోసాల ద్వారా గవర్నమెంట్కి మేము అమ్మడం జరిగింది. ఇప్పటికీ మూడు నెలలు అవుతుందండి ఆ ధాన్యం అమ్మి. ఆ ధాన్యం బాపత సొమ్ము ఇప్పటికీ అకౌంట్లో పడక రైతులందరూ కూడా ఏ రకంగా వ్యవసాయం చేయాలో తెలియక అప్పులోళ్ళందరూ ఇంటికి వస్తే వాళ్ళకి ఏం సమాధానాలు చేయాలో చెప్పక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని రకాల ఇబ్బందులు అంటే కిరాణా షాపు కాడి నుంచి, ఎరువుల షాపు వాళ్ళు కాడి నుంచి, కోత మిషన్ కాడి నుంచి, ఊడుపు కాడి నుంచి అంతమంది కూడా వచ్చి మా డబ్బులు ఇమ్మని అడుగుతుంటే రైతు ఎప్పుడు ఆత్మాభిమానం కలవాడు. ఇంతమంది ఎప్పుడు కూడా ఈ పరిస్థితి ఎప్పుడు జరగలేదు. ఇలా అడగటంతో అనేక రకాల ఆవేదన చెందుతున్నాడు. ఏం చే ఏం అఘాయిత్యాలు చేసుకుంటారో కూడా తెలియని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. మేము అమ్మిన సొమ్ము మాకు గవర్నమెంట్ ఇచ్చేది ఏది కాదు. మా మేము స్వతహాగా పండించి, కష్టపడి పండించి ముప్పై ఎకరానికి ముప్పై వేలు పెట్టుబడి పండించి మేము ప్రభుత్వానికి అమ్మితే వంద రూపాయలు ఎక్కువ వస్తుందని మేము ప్రభుత్వం ద్వారా, మేము ఆర్బీకేల ద్వారా రైతు ప్రభుత్వానికి అమ్మడం జరిగింది. ఇప్పుడు వరకు మేము మా సొమ్ములు లేకపోతే మేము కోత మిషన్కి ఇవ్వాలి, కూలీలకి ఇవ్వాలి, తర్వాత తర్వాత కూలీలకి ఇవ్వాలి, ఎరువులు పురుగు మందులు షాపుల వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత కిరాణాని అవసరాలకని రైతు అవసరాలకి, తర్వాత ఇప్పుడు ఈ ఖరీఫ్ పండించాలంటే ఎలా పండించాలో తెలియక ఇంట్లో పుసులు పో పూసలో పట్టుకెళ్ళి ఎక్కడ దొరికితే అక్కడ అప్పు చేసి పండించడం జరిగింది. ఇది వ్యసనం అయిపోయిందండి మాకు. ఈ పంట పండించకపోతే మేము ఆ చేలో మొక్కలు లేకపోయినా పంట లేకపోయినా మాకు అదోలా ఉంటుంది. అందుకని కిట్టకపోయినా కూడా మేము వ్యవసాయం చేస్తున్నామంటే ఇది ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మాకు ఒక ఎకరా ఒక బస్తా పండించడానికి, ఒక కింటా పండించడానికి మాకు రెండు వేల రూపాయల ఖర్చులు అవుతున్నాయి. స్వామినాథన్ కమిటీ సిఫార్సుల మేరకు ఉత్పత్తి ఖర్చుల మీద యాభై శాతం కలిపి ఇవ్వాలని సెంట్రల్ గవర్నమెంట్కి ఆయన ఎప్పుడో ఉన్నప్పుడు ఆయన ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు గిట్టుబాటు కావట్లేదని, మా ధాన్యం ప్రభుత్వం కొనట్లేదని కదా రెండు వేల పది సంవత్సరంలో ఈ కోనసీమ ప్రాంతంలో లక్ష ఎకరాల క్రాప్ హాలిడే చేసాం. కానీ ఎవరు కూడా అలా చేయరు. ఎందుకంటే ఏ వృత్తి చేసేవాడు ఆ వృత్తి వదులుకోవడానికి ఇష్టపడ్డాం. ఎందుకంటే వృత్తి అంటే తల్లి లాంటిది. కానీ గత్యంతరం లేక మేమేంటంటే మా పరిస్థితి ఊడిస్తే నాలుగు నలభై ఊడిస్తే నా నాలుగు కొంచాలు అమ్ముకోవాలి, లేదా ఊడ్చకుండా ఉంటే రెండు కొంచాలు అమ్ముకుంటే సరిపోద్ది మాకు. అంటే అర్థం చేసుకోండి, మేము ఊడుపు ఊడ్చకుండా పంట పండించగా ఉంటే తక్కువ అమ్ముకుంటే సరిపో, అప్పు చేయొచ్చండి. ఊడుపు ఊడిస్తే మాత్రం అప్పులు అయిపోవడం జరిగిందండి. లక్షల లక్షల అప్పులు సొసైటీ బాకీలు ఉన్నాయనుకోండి, సొసైటీ బాకీలు వడ్డీలు కట్టాలి. ఇచ్చిన ఏ అప్పు కూడా మూడు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు, ఇన్ని రకాల బాధలు పడుతున్నా కూడా ఇన్నిసార్లు మేము కలెక్టరేట్కి చే వచ్చి శాంతియుతంగా మేము వినతిపత్రాలు ఇస్తున్నా సరే వారం రోజులు పడుతుంది, లేకపోతే పది రోజులు పడుతుంది. గత శుక్ల గత గత కలెక్టర్ గారు అయితే మేము ఇరవై మూడో తారీఖున వస్తే ఇరవై ఆరో తారీఖు కల్లా డబ్బులు వస్తాయి మీకు, లేకపోతే మళ్ళీ సోమవారం మీరు రండి అని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి ఏ విధమైన డబ్బులు పడలేదు. కానీ ఐదు సార్లు రావడం జరిగింది. ఈ పరిస్థితి ఈ శాంతియుతంగానే చేస్తున్నారు రైతులందరూ. ఏంటంటే సరే రైతుల
రోజు మూడు నెలలు అయ్యింది. ఈ రోజు కూడా గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు. కలెక్టర్ గారిని పలు దఫాలు ఐదు సార్లు కలిసి అడిగితే వారం వారం అంటున్నారు. మాకు అసలు ఎఫ్టీఓ జనరేటర్ అయిన తర్వాత ఇరవై ఒక్క రోజుకి ఇవ్వాలని చెప్పిన నారమ్స్ ఉన్నాయి. అయినా నారమ్స్లు పట్టించుకోవట్లేదు ప్రభుత్వం. ఇవాళ సొసైటీలు ఓవర్ డ్యూలో పడిపోయి ఆ ఓవర్ డ్యూకి మరి డబ్బులు పట్టుకెళ్ళి కట్టాలి అంటే గవర్నమెంట్ మాకు ఈ ధాన్యం ఇవ్వాల్సిన రైతులందరికీ కూడా ఈ బ్యాంకుల నుంచి రాయితీ వచ్చేలాగా ఏర్పాటు చేయాలని ఒకటి అడుగుతున్నాను. మా పిల్లల చదువులకు కానీ ఇంకొక విషయం కానీ రేపు పొద్దున పెట్టుబడి పెట్టుకోవడానికి కానీ ఈ ధాన్యం వస్తే ఈ డబ్బులు వస్తేనే కానీ ఏమీ చేసే పరిస్థితి కనిపించట్లేదు. అందుచేత కలిసినప్పుడల్లా వారం వారం అంటున్నారు. నేను ఆల్రెడీ మనోహర్ గారితో కూడా మాట్లాడాను. మనోహర్ గారు ఇవాళ పది రోజుల కిందటే రెండు రోజుల్లో పడిపోతాయమ్మా అని చెప్పడం కూడా జరిగింది. మంత్రులు ఫోన్లే ఎత్తట్లేదు. అచ్చెన్నాయుడు ఫోన్ చేయను, అచ్చెన్నాయుడు ఫోనే ఎత్తట్లేదు. ఇది పరిస్థితి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అందుచేత రైతుకి ఎప్పుడైతే మీరు ఇచ్చారో బురదలో ఉంచే బువ్వ వస్తుందన్న సంగతే మొత్తం రాజకీయ నాయకులందరూ తెలుసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.